హాయ్, హలో, అందరికీ నమస్కారం. నేను మీ వికే రెడ్డి. సడన్ మ్యారేజ్ పూర్తి నవల, రొమాన్స్ అండ్ ఎమోషనల్ థ్రిల్. ఇప్పుడు స్టోరీలోకి వెళ్తే, వేణు ఒక మధ్యతరగతి అమ్మాయి. బాధ్యతలు, కలలు, భయాలు, ఆల్ బ్యాలెన్స్డ్ కేర్ఫుల్లీ. ఆమె జీవితంలో ప్లాన్లు స్పష్టంగా ఉన్నాయి. కానీ ఒక నిర్ణయం మాత్రం కాదు, పెళ్ళి. అన్నీ అనుకున్నట్టే జరుగుతున్నాయి అనుకుంటున్న సమయంలో ఒక్కసారిగా వచ్చిన సడన్ మ్యారేజ్ ఆమె జీవితాన్ని పూర్తిగా మార్చేస్తుంది. ఈ కథ ప్రేమ, నమ్మకం, ప్రమాదం, త్యాగం మరియు సత్యం వెతికే ప్రయాణం. వరంగల్లో ఒక చిన్న మధ్యతరగతి ఇల్లు. వేణు ఆ ఇంటి పెద్ద కూతురు. తెలివైనది, శాంతమైనది మరియు తన కెరీర్ పైన దృష్టి పెట్టిన అమ్మాయి. ఆమెకు IT కంపెనీలో ఉద్యోగం దొరికింది. కుటుంబం గర్వపడింది. కానీ ఒకరోజు ఆఫీస్ నుండి ఇంటికి రావడంతో విచిత్రమైన నిశ్శబ్దం. అమ్మ కళ్ళల్లో టెన్షన్. "వేణు, రేపు ఓ అబ్బాయి వాళ్ళు నిన్ను చూడటానికి వస్తున్నారు." వేణు షాక్. "అమ్మా, ఇది ఇలా ఎందుకు?" నాన్న: "పాపా, వారు మంచివాళ్ళు. ఉద్యోగం, కుటుంబం అన్నీ బాగున్నాయి. మనం తిరస్కరిస్తే ఇలాంటి అవకాశం మళ్ళీ రావడం కష్టం." రాత్రంతా వేణు నిద్రపోలేదు. తర్వాతి రోజు వేణు సింపుల్ పింక్ చీరలో కూర్చుంది. గుండె వేగం పెరుగుతుంది. అరగంట తర్వాత అరుణ్ వచ్చాడు. పొడవు, శాంతమైన కళ్ళతో, తక్కువ మాటలు మాట్లాడేవాడు. వేణును చూసి సున్నితంగా నవ్వాడు. "మీ గురించి చాలా మంచి మాటలు విన్నాను." కొద్దిసేపటికి ఇద్దరూ ప్రైవేటుగా మాట్లాడారు. వేణు: "నాకు కొంచెం స్వాతంత్ర్యం ముఖ్యం. నేను కెరీర్ కొనసాగించాలనుకుంటున్నాను." అరుణ్: "మీ డెసిషన్ నేను గౌరవిస్తా. పెళ్ళి అంటే ఇద్దరూ ఈక్వల్."
ఆ ఒక్క మాట వేణు మనసులో మార్మోగింది. వేణు ఆరుణ్ను ఇష్టపడిందో లేక ఆ మాటల్లో ఉన్న నిజాయితీ నచ్చిందో కానీ ఆమె పెళ్ళికి ఒప్పుకుంది. ఒక వారంలో పెళ్లి జరిగింది. పెద్ద శోభాయమానంగా కాకపోయినా ప్రేమతో నిండిన చిన్న వేడుక. ఆరుణ్ వేణు చేతిని పట్టుకుని చూస్తూ, నీవు భయపడకూడదు, నేను ఉన్నా అన్నాడు. అది వారి బంధం మొదటి అడుగు. పెళ్లి తర్వాత జీవితం సాఫీగా సాగుతుంది. కానీ వేణుకు ఒక విషయం గమనించబడింది. ఆరుణ్ రాత్రిళ్ళు ఎక్కువగా బయటికి వెళ్ళడం, ఫోన్ కాల్స్ సీక్రెట్, ప్రవర్తనలో అజ్ఞాతమైన టెన్షన్. ఒకరోజు ఆరుణ్ స్టడీ రూమ్లోని డ్రాయర్ పొరపాటున వేణు తెరిచింది. కేస్ ఫైల్స్, ఫోటోలు, గన్స్, క్రైమ్ సీన్స్. వేణు భయంతో వెనక్కి తగ్గింది. అప్పుడు వెనక శబ్దం. ఆరుణ్ అక్కడే నిలబడి ఉన్నాడు. ఆరుణ్ కూర్చోబెట్టి చెప్పాడు, వేణూ, నేను సాధారణ ఉద్యోగిని కాదు. నేను సీక్రెట్ ఇన్వెస్టిగేషన్ యూనిట్లో పనిచేస్తున్నాను. నేను చూస్తున్న కేసు ప్రమాదకరం. వేణు కళ్ళల్లో నీళ్ళు. అంటే నా జీవితం కూడా రిస్క్లోనేనా? ఆరుణ్ ఆమె చేతిని పట్టుకుని, అదే కారణంగా నీకు చెప్పలేదు. కానీ నిన్ను ఎప్పటికీ రక్షిస్తా అన్నాడు. వేణు తన గుండె అతనికి అప్పగించింది. ఒక రాత్రి వర్షం పడుతుంది. కరెంటు పోయింది. వేణు భయంతో నిలబడి ఉంది.
అరుణ్ వచ్చి ఆమెను తన చేతుల్లోకి తీసుకుని, చీకటి నిన్ను కాదు, నేను నిన్ను కాపాడతా అన్నాడు. ఆ క్షణం వారి ప్రేమ పూసింది. ముద్దులు, పరస్పర నమ్మకం, ఆత్మీయత. వాళ్ళు నిజంగా దాంపత్యాన్ని అనుభవించిన రాత్రి అది. గ్యాంగ్ లీడర్ అరుణ్ పెళ్లి గురించి తెలుసుకున్నాడు. వేణు టార్గెట్ చేశాడు. ఒక రాత్రి వేణు ఇంటికి వస్తూ ఉండగా ఆమెను వెంబడించారు. వేణు పరిగెత్తింది. అప్పుడే అరుణ్ బైక్పై వచ్చి ఆమెను కాపాడాడు. తుపాకీ శబ్దాలు, ఫైట్. వేణు భయపడిపోయింది. అరుణ్ ఆమెను ఆలింగనం చేస్తూ, నువ్వు నా బలం, నిన్ను ఎవ్వరూ తాకకుండా నేను బతికే ఉన్నా అన్నాడు. రాత్రి అరుణ్పై ఆంబుష్ జరిగింది. అతన్ని గాయాలతో అంబులెన్స్లో తీసుకునెళ్లారు. వేణు కేకలు వేస్తూ పరిగెత్తి వచ్చింది. అరుణ్, ఏమైంది? అతను కాస్త శ్వాస తీసుకుని, నువ్వు ఏడవకు, నేను ఉన్నానే అన్నాడు. వేణు అతని చేతిని పట్టుకుని కన్నీళ్లు ఆపలేకపోయింది. అప్పుడు ఆమె నిర్ణయం తీసుకుంది. పోరాటంలో భాగమవ్వాలి. అప్పుడు ఆమె నిర్ణయం తీసుకుంది. పోరాటంలో భాగమవ్వాలి. అరుణ్ హాస్పిటల్లో ఉండగా వేణు అతని కేస్ ఫైల్స్ చదివి ఒక ముఖ్యమైన క్లూ కనుక్కుంది. ఆ షీట్ వెంటనే పోలీసులకు ఇచ్చింది. ఆపరేషన్ ప్లాన్ అయింది. వేణు కూడా వెళ్ళాలని కోరుకుంది.
పోలీసులు నిరాకరించారు. కానీ ఆమె దృఢంగా అంది. ఇది నా కుటుంబ విషయం, నేను వస్తా. అండర్ గ్రౌండ్ చీకటి, ఆయుధాలతో గ్యాంగ్. వేణు, పోలీసులు అక్కడికి చేరుకున్నారు. గ్యాంగ్ లీడర్ వేణును చూసి అహంకారంగా అన్నాడు. అరుణ్ యొక్క బలహీనత నువ్వే. వేణు వెనక్కి తగ్గలేదు. మనమిద్దరం ఒకరి బలం. అప్పుడే అరుణ్ అక్కడికి చేరాడు. ఇంకా గాయాలతోనే. Fire exchange, close range fight, తుపాకీ శబ్దాలు, అల్లకల్లోలం. చివరికి గ్యాంగ్ లీడర్ పట్టుబడ్డాడు. కేసు ముగిసింది. అరుణ్ వేణును బిగిగా హత్తుకున్నాడు. నువ్వు లేకపోతే నేను బతికే ఉండేదాన్ని కాదు. కొన్ని రోజుల తర్వాత వేణు తిరిగి తన ఉద్యోగం. అరుణ్ సాధారణ డిపార్ట్మెంట్కు ట్రాన్స్ఫర్ అయ్యారు. సముద్రంలో ఇద్దరూ కూర్చున్నారు. అరుణ్ ఆమె చేయి పట్టుకుని, మన పెళ్లి సడన్ అయినా మన ప్రేమ మాత్రం శాశ్వతం. వేణు చిరునవ్వు. ఆమె తల అరుణ్ భుజం మీద పెట్టి, ప్రేమ ప్రమాదాన్ని జయించింది, నమ్మకం భయాన్ని ఓడించింది. ఇది వారి కథ. సడన్ మ్యారేజ్తో మొదలైన జీవితం, జీవితాంతం నిలిచిపోయిన ప్రేమ. శాంతి దొరికిందనుకున్న వేళ విధి మరోసారి పరీక్ష పెట్టింది. అరుణ్ ట్రాన్స్ఫర్ అయిన డిపార్ట్మెంట్లోని పాత గ్యాంగ్కు లోపలి సమాచారం చేరుతుంది. అరుణ్పై అనుమానంతో. ఆ రాత్రి అరుణ్ ఇంటికి రాలేదు. Phone switch off. Venu గుండె ఆగిపోయినట్టయింది.
వేణుకు ఒక కాల్. నీ భర్త నీతో అబద్ధం చెప్పాడు. ఒక వీడియో మెసేజ్. అరుణ్ను కట్టేసి చూపించారు. షరతు ఒక్కటే ఫైల్ ఇవ్వాలి. ఆ ఫైల్ అంటే దేశ భద్రత. వేణు కన్నీళ్ళతో నిశ్చయం తీసుకుంది. దేశం కాదు, నా ప్రేమ కాదు. ఇద్దరినీ కాపాడతా. వేణు ఒంటరిగా రాత్రంతా అతని జ్ఞాపకాలతో. అరుణ్ షర్టును హత్తుకుని నువ్వు లేకుండా నేను ఊపిరి తీసుకోలేను అంటూ వేణు ఫ్లాష్బ్యాక్ వర్షంలో మొదటి ముద్దు, చీకటిలో అతని ఆలింగనం, భయాన్ని ప్రేమతో కప్పేసిన రాత్రి. విరహం ప్రేమను మరింత పిచ్చిగా చేసింది. వేణు తన IT skills ఉపయోగించి ట్రాప్ చేసింది. లీక్ చేసిన సిగ్నల్ని ఫాలో అయింది పోలీసులకు తెలియకుండా ఒంటరిగా. రిస్క్ ఎక్కువ. కానీ ప్రేమ ఇంకా ఎక్కువ. పాత ఫ్యాక్టరీ. చీకటి. రక్తం వాసన. అరుణ్ స్పృహలో ఉన్నాడు. వేణును చూసి కేక పెట్టాడు. ఇక్కడి నుంచి వెళ్ళిపో. వేణు కన్నీళ్ళతో నీ కోసం నరకం దాకా వస్తాను. ఫైట్ మొదలైంది. చేతులు రక్తంతో నిండాయి. వేణు గాయపడింది. అరుణ్ ఆవేశంగా విరుచుకుపడ్డాడు. గ్యాంగ్ లీడర్ చివరి ప్రయత్నం. నువ్వే అతని బలహీనత. వేణు నిలబడి అవును అదే అతని బలం కూడా. ఒకే షాట్. నిశ్శబ్దం. పోలీసులు చేరుకున్నారు. ఆస్పత్రి. ఇద్దరూ గాయాలతో.
అరుణ్ వేణు చేతిని పట్టుకుని, నువ్వు లేకపోతే నేను పోయేవాడిని. వేణు అతని నుదుటిపై ముద్దు పెట్టి, మన ప్రేమ చావని తెలుసుకున్నా. అరుణ్ ఆపరేషన్కు తీసుకెళ్ళారు. డాక్టర్ మాట ఒక్కటే, 48 గంటలు క్రిటికల్. వేణు బయట బెంచ్ మీద కూర్చుంది. చేతిలో అతని రింగు. నువ్వు నన్ను వదిలి వెళ్ళవు కదా? నేను నీకు ఇంకా చెప్పలేదు ఎంత ప్రేమిస్తున్నా అని. కన్నీళ్ళు ఆగలేదు. ఆమె అతని షర్టును ముఖానికి అత్తుకుంది. అతని వాసన కూడా ధైర్యంగా అనిపించింది. వేణు ఆసుపత్రి కారిడార్లో నేలమీద కూర్చొని ఉంది. ఆహారం లేదు, నిద్ర లేదు. ఒకటే ప్రార్థన. అతన్ని తీసుకోకు, నన్ను తీసుకో. నర్సు వచ్చి అంది, మీరు ఇలా కూలిపోతే అతనికి బలం ఎవరు? ఆ మాట వేణుని లేపింది. డాక్టర్ బయటకు వచ్చాడు. ఒక అరుదైన బ్లడ్ గ్రూప్ కావాలి, ఇప్పుడే. వేణు ఒక్క క్షణం ఆలోచించలేదు. నాది అదే. ఆమె రక్తం అతని శరీరంలోకి వెళ్ళింది. ఇప్పుడు మనం నిజంగా ఒక్కటే, ఆమె మనసులో అనుకుంది. అరుణ్ కళ్ళు తెరిచాడు. మొదట కనిపించింది వేణు. ఆమె కళ్ళు ఎర్రగా ఉన్నాయి. ఎందుకు ఇంత పిచ్చిగా ప్రేమిస్తున్నావు? వేణు అతని చేతిని తన గుండెల మీద పెట్టింది. ఇక్కడ ఆగిపోయింది కాబట్టి. అరుణ్ కన్నీళ్ళు జారాయి. ఆసుపత్రి నుంచి బయటికి వచ్చాక కూడా వేణు అతన్ని వదల్లేదు. అరుణ్ నిద్రపోతే ఆమె కూర్చొని ఉంటుంది. అతను నొప్పితో కదిలితే ఆమె కన్నీళ్ళు పెట్టుకునేది. అరుణ్ ఒకరోజు అన్నాడు, నువ్వు లేకపోతే నేను బతకలేను. వేణు మృదువుగా నవ్వింది. అందుకే దేవుడు నన్ను నీకిచ్చాడు. వాళ్ళ ప్రేమ శాంతమైనది కాదు, సురక్షితమైనది కాదు. కానీ అది నిజం.
విరహం దాటింది. మరణాన్ని ఓడించింది. త్యాగంతో పునర్జన్మ పొందింది. అది ప్రేమ కాదు. అది జీవితం. కొంతకాలంగా వేణు శరీరం మారుతుంది. అలసట, వాంతి భావన, మనసులో అజ్ఞానం. ఒక ఉదయం బాత్రూంలో ఆమె చేతులు వణికాయి. టెస్ట్ స్ట్రిప్ మీద రెండు గీతలు. ప్రెగ్నెంట్. వేణు కూర్చొని క్షణం నేలమీద కూలిపోయింది. భయం కాదు, కన్నీళ్లు కాదు. ఆనందం, బాధ, ఆశ ఆల్ కలిసిన నిశ్శబ్దం. అరుణ్ ఇంకా పూర్తిగా కోలుకోవాలి. ఇప్పుడే చెప్పాలా లేక ఇంకొంచెం బలపడే వరకు ఆగాలా? ప్రతి రాత్రి వేణు తన కడుపుపై చేతి పెట్టుకుని మెల్లగా మాట్లాడేది. నువ్వు బలంగా ఉండాలి. నీ నాన్నలాగా. ఆ మాటల్లో తల్లి పుట్టింది. ఒక రాత్రి వేణు స్పృహ కోల్పోయింది. అరుణ్ భయంతో ఆసుపత్రికి తీసుకెళ్ళాడు. డాక్టర్ చిరునవ్వుతో అన్నాడు, కంగ్రాట్స్! మీరు తల్లిదండ్రులు కాబోతున్నారు. అరుణ్ ప్రపంచం ఆగిపోయింది. వేణు, ఇది నిజమా? ఆమె కన్నీళ్లతో తల ఊపింది. అరుణ్ మొదటిసారి తన చేతులను వణికించుకున్నాడు. నేను నిన్ను చాలా ప్రమాదంలోకి లాగాను. అతడి నుదుటిపై చేయి పెట్టింది. ఇప్పుడు అవి ముగిశాయి. ఇప్పుడు మనం మనకొకరు. అరుణ్ కన్నీళ్లు ఆపుకోలేకపోయాడు. డాక్టర్ స్పష్టంగా చెప్పాడు, స్ట్రెస్ వద్దు, పూర్తిగా విశ్రాంతి కావాలి అని. వేణు తన ఉద్యోగానికి రాజీనామా చేసింది.
అరుణ్ షాక్. నీ కలలు? వేణు చిరునవ్వు. ఇప్పుడు అవి నా కడుపులో కొట్టుకుంటున్నాయి. Scan room. Doctor అన్నాడు. ఇది వినండి. టక్ టక్ అని శబ్దం. వేణు చేతి అరుణ్ గుండెపై పెట్టింది. మన ప్రేమ శబ్దం. ఆమె అంది. అరుణ్ మౌనంగా ఏడ్చాడు. విరహం తర్వాత, పిచ్చి ప్రేమ తర్వాత, త్యాగం తర్వాత వాళ్లకు ఒక జీవితం వచ్చింది. సడన్ మ్యారేజ్తో మొదలైన కథ ఒక చిన్న హృదయ స్పందనతో పూర్తయి, ప్రేమ చావలేదు, అది పునర్జన్మ పొందింది. ఏడవ నెల ఒక రాత్రి అకస్మాత్తుగా నొప్పి. రక్తం చూసిన క్షణం ఆమె ప్రపంచం. ఆ రాత్రి నా బిడ్డకేం కాకూడదు ఆమె గుండె చేతిలో పట్టుకుని ఏడ్చింది. ఆసుపత్రికి పరిగెత్తాడు. డాక్టర్ల ముఖాలు గంభీరంగా మారాయి. High risk. ఆ మాట వేణును లోపలే చంపింది. ఆమె కడుపుపై చెయ్యి పెట్టుకుని ఒకటే ప్రార్థన, నన్ను తీసుకో. నా బిడ్డని వదిలెయ్యి. ఆపరేషన్ థియేటర్ బయట అరుణ్ నేల మీద కూర్చున్నాడు. చేతిలో వేణు స్కాన్ రిపోర్ట్. నాకు ఇచ్చావు. దేవుడా, ఒకరినైనా తీసుకోకే. అతని కళ్ళ నుంచి కంటిధార. లోపల మానిటర్ శబ్దాలు. ఒక్క క్షణం సైలెన్స్. అరుణ్ గుండె ఆగిపోయినట్లయింది. డాక్టర్ బయటకు వచ్చి అన్నాడు. బిడ్డ హార్ట్ బీట్ పడిపోయింది. కానీ ఇంకా అవకాశం ఉంది. వేణు స్పృహలోకి వచ్చి కేక పెట్టింది. నా బిడ్డను కాపాడండి, నేను భరించలేను అని. ఆమె కన్నీళ్లతో, నొప్పితో కూడా వెనక్కి తగ్గలేదు. ఒక దీర్ఘమైన రాత్రి తర్వాత.
ఒక చిన్న ఏడుపు. ఆ శబ్దంతో అరుణ్ కూలిపోయాడు. డాక్టర్ చిరునవ్వుతో, "Congratulations, mother and baby safe." Venu కళ్ళు తిరిగి తెరిచింది. ఆమె చేతుల్లో చిన్న ప్రాణం. వాళ్ళ ప్రేమకు గుర్తు. నీ కోసం నేను చావుని కూడా ఓడించా. అరుణ్ ఆ బిడ్డను ముద్దాడుతూ, ఇది మన ప్రేమకి సాక్ష్యం. సూర్యోదయం. వేణు చేతుల్లో బిడ్డ, అరుణ్ పక్కన. వాళ్ళ ప్రేమ ఇద్దరి మధ్య కాదు. ఇప్పుడు ముగ్గురి జీవితం. విరహం, పిచ్చి ప్రేమ, త్యాగం అన్నిటికీ సమాధానం ఆ చిన్ని హృదయం. ముగింపు. ధన్యవాదములు. Please likes and subscribe. Me VK Reddy. నమస్కారం.